స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ 11 రచన మీనా కుమారి గారు. పరంకుశం గారు శ్రీహరి చెబుతున్న మాటలు వింటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరిగింది? మాకు షూటింగ్కి సంబంధించిన వాళ్ళు వేరే కారు పంపించడంతో ఆ కారులో మేము వెళ్ళిపోయాం సార్. అంతవరకు నాకు తెలుసు. దొంగలు పడి ఏదో చేశారు అనడానికి ఏమాత్రం అసలు అవకాశం లేదు అని అక్షయ్ బాబు గారు నాతో అన్నారు. ఏదో జరిగింది. ఆమె మరణం సహజమైనది మాత్రం కాదు. అంత మంచి మనసున్న ఆమె దారిలో ఇలా నేను నిలబడి ఉంటే కారులో లిఫ్ట్ ఇవ్వకుండా అలా వెళ్ళిపోరు. పైగా డ్రైవర్ కూడా మార్పుగా ఉన్నాడు. ఆ డ్రైవర్ కూడా కనిపించలేదు. చిత్రంగా అనిపించిందంటూ మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత కొన్ని రోజులకు రాజేష్ అనే పోలీస్ ఆఫీసర్ గారు వచ్చారు. మీరు అక్కడ మౌనికారెడ్డి గారు షూటింగ్ చూడడానికి వెళ్ళినప్పుడు మీరు కూడా అక్కడ ఉన్నట్లు తెలుస్తుందని సార్ గారిని ప్రశ్నిస్తున్నప్పుడు నేను ఆయన పక్కనే ఉన్నాను. అవును, ఆమె నాతో కలిసి ఫోటోలు కూడా దిగారు. నన్ను కలవాలని వచ్చారు, మాట్లాడారు. ఆ తర్వాత వెంటనే వెళ్ళిపోయారు. తర్వాత జరిగిన విషయం జరిగినట్లుగా చెప్పారు అక్షయ్ గారు. అంటే ముందుగా చూసిన డ్రైవర్, తర్వాత వెళ్ళిన డ్రైవర్ వేరే అని మీకు తెలుసా అన్నారు. కరెక్ట్గా చూసారా మీరు వివరంగా అంటూ ప్రశ్నల మీద ప్రశ్నల వర్షం కురిపిస్తూ కరెక్ట్గా అంటే అని సందేహంగా ఉన్న అక్షయ్ గారి మాటలకు మీరు కరెక్ట్గా చూడలేకపోయారు అంతే కదా అనేసి అదే రాసుకొని వెళ్ళిపోయారు రాజేష్ గారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఏమిటో తెలియదు. ఆమె విషయం బయటకు రాలేదు. దొంగలు దొరికారని చెప్పేసి నేరస్తుల్ని పట్టుకున్నారు. వారిలో ఆ రోజు ముందు సీట్లో కూర్చున్న డ్రైవర్ కూడా ఉన్నాడు. వాడి ఫోటో పేపర్లో పడేలాగా వేశారు. అందుకే అక్షయ్ బాబు గారు అన్నారు, నిజానికి ఆ నేరస్తులందరూ కూడా మా కాలనీ వాళ్ళు సార్. వాళ్ళు కనీసం పిల్లిని చూసినా భయపడే రకాలు. అటువంటి పనులు చేస్తారని నేను అనుకోలేదు. అందుకే నాకు అనుమానం వచ్చి రాజేష్ అనే పోలీస్ ఆఫీసర్ గారు కేసు క్లోజ్ చేశారని తెలిసి పైకి లెటర్ రాసి పంపించాను సార్ ధైర్యంగా అని చెప్పాడు శ్రీహరి. ఆ విషయం హీరో అక్షయ్ గారికి తెలుసా అన్నారు పరంకుశం గారు. లేదు సార్, ఆయనకు ఏమీ తెలియదు. ఆ తర్వాత ఆయనకు జ్వరం వల్ల కొన్ని రోజులు షూటింగ్లో పాల్గొనలేదు. ఈ మధ్యకాలంలో కూడా షూటింగ్లకు రావడం బాగా తగ్గించేశారు. హెల్త్ పరంగా ఏదో సమస్యలు వచ్చాయంటూ ఫోన్లో చెబితే నేను వచ్చి సహాయపడనా అంటే అక్కర్లేదు అని చెప్పారు. అక్షయ్ గారు మాత్రం దేవుళ్ళాంటి వారు సార్. అటువంటి మంచి వ్యక్తులకు నేనైతే చూడలేదు ఎప్పుడు అన్నాడు శ్రీహరి. చెప్పలేం, అటువంటి వాళ్ళ వల్ల కూడా కొన్ని ఘోరాలు జరిగే అవకాశం లేదంటావా శ్రీహరి అన్నారు పరంకుశం గారు. అలా ఎలా జరుగుతుంది సార్? నా కళ్ళ ముందే మౌనికారెడ్డి గారు వెళ్ళారు. ఆ తర్వాతే కదా మేం వెళ్ళింది. మా సార్ దేవుడు లాంటి వారు అవడానికి హీరో అయినా అక్కడ రకరకాల అయినా విషయాలున్నా వేటికి లొంగే మనిషి కాదు. నిజంగా చాలా మంచివారు. ఆయన పైన వచ్చిన రూమర్లన్నీ కూడా అబద్ధాలే, ఏవీ కూడా నిజం కాదు. అందుకు సాక్ష్యం నేనే. ఎందుకంటే నేను ఎప్పుడూ ఆయనకు అంటి పెట్టుకొని ఉంటాను. ఆయన నాతో మాట్లాడడానికి ఇష్టపడతారు. నా కుటుంబానికి వచ్చి నాకెంతో సహాయం చేశారు. ఈరోజు నా చెల్లెలకు పెళ్ళిళ్ళు చేశాను అంటే ఆయనే నాకు సహాయం చేశారు.
అందువల్ల మా కుటుంబానికి ఆయన దేవుడు అని గొప్పగా చెప్పాడు శ్రీహరి. శ్రీహరి దగ్గర ఉన్న ఫోటోలు అన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నారు. సరే శ్రీహరి, నువ్వేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మేము చెప్పిన చోట మీరు కుటుంబంతో సహా ఉండవచ్చు. వెహికల్ పంపిస్తాను అంటూ ఒక వెహికల్ అప్పుడే ఏర్పాటు చేసి అది వాళ్ళ ఇంటి దగ్గర నుంచే వేరే చోటకు తీసుకెళ్లాల్సిందిగా తనే ఆజ్ఞాపించారు. అక్కడ అన్ని సౌకర్యాలుంటాయి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పారు పరంకుశం. అక్షయ్ అలాగే పడుకొనున్నాడు. సుకన్య గారు వచ్చారు. బాబు అంటూ ఉన్న రంగి మాటలకు పైకి లేచి కూర్చున్నాడు అక్షయ్. ఆ కాలు మీద దిల్లు పెట్టండి, లేకపోతే మేడం గారు తిడతారు అంటూ నవ్వాడు. లోపలికి వస్తున్న సుకన్య అక్షయ్ వైపు చూసి, నేను రావడమే, జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఏమీ లేదు. చెప్పిన విషయం చెప్పినట్లు పాటించాలి. కాలు మళ్ళీ కాస్త వాపొచ్చింది చూడండి అంటూ ఉంది సుకన్య. ఎందుకు హాస్పిటల్లో బిజీగా వర్క్ చేస్తున్నా మళ్ళీ ఇక్కడికి పని కట్టుకొని వస్తావు సుకన్య, ఇబ్బందిగా లేదా? ఎవరినైనా సిస్టర్నో కాంపౌండర్నో పంపించొచ్చు కదా అన్నారు అక్షయ్ గారు. ఆత్మీయులకు అలా పంపించలేం కదా, మనమే వెళ్ళాలనిపిస్తుంది, అది నిజమైన స్నేహం కదా అంటూ నవ్వింది సుకన్య. ఇంతలో రంగి వచ్చి, బాబు గారు, ఇదివరకు అక్షిత అమ్మగారు వచ్చారు కదా, ఆవిడ మళ్ళీ మిమ్మల్ని కలవాలని వస్తే వాచ్మెన్ రానివ్వకుండా పంపించేశారు. ఆ విషయం మీకు చెప్పమని చెప్పారు, నేను మర్చిపోయాను, మతిమరుపు నాకు అంటూ తల మీద కొట్టుకొని చెప్పింది. మళ్ళీ ఎందుకొచ్చిందో, ఈసారి పెద్ద కత్తి గాని తెచ్చిందో ఏమో అని పైకి అనేశాడు అక్షయ్. అప్పుడు ఎవరూ లేరు, సుకన్య ఒక్కతే ఉంది. ఏమిటి అలా అన్నారు? అంటే మిమ్మల్ని గుండెల్లో గాయపరిచింది ఆ అమ్మాయేనా, చెప్పండి నాకు అన్నది సుకన్య. నిజం ఎవరో ఒకరికి చెప్పుకోవాలనిపిస్తుంది ఒక్కోసారి, అది కూడా మనసులో దాచుకొని మనసులో ఉన్న వ్యక్తికి చెప్పుకోవచ్చు కదా అని అనిపించిన అక్షయ్, అవును, ఆ అమ్మాయి ఎందుకు నన్ను అలా పొడిచిందో తెలియదు. ఆమె వచ్చిన సంగతి, తన ఇంట్లో ఉన్న సంగతి, జరిగిన విషయాలన్నీ కూడా సుకన్యకు చెప్పాడు అక్షయ్. ఆ అమ్మాయికి అంత కక్ష ఎందుకు మీ మీద? అంత చిన్న వయసులో అంత కోపం ఎందుకు? అసలు ఏం జరిగిందో మీరు కనుక్కుంటే బాగుండేది కదా అన్నది సుకన్య. అవకాశం ఎక్కడుంది? ఇలా గాయపడ్డ నేను పడిపోవడం, ఆ అమ్మాయి వెంటనే పారిపోవడం, ఆ సమయంలో మా వాచ్మెన్ నా కోసం నీ దగ్గరకు రావడం జరిగింది. నీ ఫోన్ పనిచేయడం లేదు అప్పుడు అని చెప్పిన అక్షయ్ మాటలకు ఆశ్చర్యపోయింది సుకన్య. మీలాంటి మంచి వారిని కూడా గాయపరిచే వాళ్ళు ఉంటారా? మనసులే గాయపరిచే వాళ్ళు ఉన్నారు, కానీ శారీరకంగా కూడా బాధ పెట్టే వాళ్ళు కూడా మీకు ఉన్నారన్నమాట అంటూ బాధపడింది సుకన్య. అసలు ఒక గంట క్రితం అక్షిత వచ్చినప్పుడు అప్పుడే పరంకుశం గారు అక్షయ్ గారిని కలవాలని అక్కడ దిగారు. ఆ సమయంలో అక్షిత లోపలికి వెళ్ళబోతుంటే వాచ్మెన్ వద్దని వారించడం దూరం నుంచి గమనించారు పరంకుశం. ఆ విషయం ఏమిటో తెలుసుకోవాలి. ఆ అమ్మాయిని ఫాలో అయితే అర్చన వాళ్ళ ఇంటి దగ్గరకు వెళ్ళింది ఆ అమ్మాయి. ప్రస్తుతం పరంకుశం గారు అర్చన వాళ్ళ ఇంట్లో కూర్చొని ఉన్నారు. అమ్మ నాయనో, ఇలా పోలీసులు వచ్చారని తెలిస్తే మా ఆయన అసలు ఊరుకోరే బాబు, ఆయన లేకపోవడం మంచిదయ్యింది అంటూ ఉన్న అర్చన వైపు చూసి ఈయనెందుకు వచ్చారు అని అనుకుంటూ బయటకి వచ్చి కూర్చున్నారు ఇద్దరు. అక్షిత కళ్ళల్లో భయం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. మీరు అక్షయ్ గారింటికి ఎందుకు వెళ్ళారు అన్నాడు పరంకుశం. ఆయన గాయపడ్డారు అంటేను చూద్దామని, అభిమానిని కదా అందుకని వెళ్ళాను అంటూ కంగారు కంగారుగా చెప్పింది అక్షిత. ఏమిటి కొంపదీసి ఆయనను గాయపరిచింది మీరేనా ఏంటి? కత్తి కూడా ఆ ప్లేస్లో దొరికింది అని అనుకుంటున్నారు అని సీరియస్గా అంటున్న పరంకుశం మాటకు అక్కడ ఎందుకు దొరుకుతుంది కత్తి అనేసింది అక్షిత. పరంకుశానికి ఒక విషయం అర్థమైంది. వెరీ గుడ్, అమాయకురాలే కానీ ఏదో చేయాలని చేసింది. సరే, ఒక విషయం చెప్పాలి నాకు మీరు అన్నాడు. ఎందుకు చెప్పాలి అన్నది అక్షిత ఒక రకంగా చూస్తూ. అక్షయ్ గారిని కత్తితో పొడిచినందుకు మీరెందుకు పొడిచారు అన్న విషయం చెప్పాలి అన్నాడు పరంకుశం కాస్త కోపంగా. అప్పుడు ఎవరూ చూడలేదుగా అన్నది అక్షిత. నీ బొంద అంటూ కాలి మీద గిల్లింది అర్చన. మాట్లాడే విధానం కూడా తెలిసి చావదు అనుకుంది మనసులో. దానికి ఏం తెలియదండి, మాట్లాడే విధానం తెలియదు, పోలీసులు అంటే భయం, ఏంటేంటో మాట్లాడుతుంది. అయితే హీరో అక్షయ్ గారంటే మాత్రం అభిమానం ఉన్న మాట మాత్రం నిజం. వాళ్ళ ఇంటికి వెళ్ళి 4 రోజులు ఉన్న మాట కూడా నిజమే అని చెప్పేసింది అర్చన. మంచి విషయం చెప్పారు అంటూ పరంకుశం గారు అలాగే చూస్తున్నారు అక్షిత వైపు. అక్షిత కాలు మీద కాలు వేసుకుంటూ రుద్దుకుంటూ ఉంది. చేతులు కాస్త వణుకుతున్నట్లు అనిపించాయి. మీరెందుకు అక్షయ్ గారిని గాయపరిచారు చెప్పండి చాలు. ఆయన ప్రాణాలకు ఏ ప్రమాదం లేదు కాబట్టి అది పెద్ద కేసేం కాదు. కానీ నిజం చెప్తే అసలు విషయం ఏమిటో తెలుస్తుంది అన్నారు పరంకుశం గారు చాలా సౌమ్యంగా. నేను పొడిచానని మీకెవరు రిపోర్ట్ ఇచ్చారు అన్నది అక్షిత. అక్షయ్ గారా అన్నది. ఎవరు ఇవ్వక్కర్లేదు, నువ్వే చెప్పావు అని నవ్వుతూ నేను అడిగిన ప్రశ్నలకు నీ సమాధానాలలోనే జవాబు దొరికేసింది. అక్షయ్ గారికి గుండెల్లో కత్తిగాటు దిగినట్లు మాకు సమాచారం తెలుసు. కాలికి గాయం అయ్యింది, కానీ రెండు ఒకేసారి జరిగినవి కాదు అని కూడా మాకు తెలుసు అని చెప్పారు పరంకుశం గారు. పరంకుశం అట్లా మాట్లాడుతుంటే అర్చనకు భయంగా అనిపించింది. అక్షితకు కంగారుగానే అనిపించింది. మీకు ఎలా తెలుసు? కత్తి అక్కడ దొరకలేదు అంటే మీరెక్కడో పారేశారు అని అర్థమైపోయింది. అదేం పెద్ద హత్య ప్రయత్నాలు కాదు కాబట్టి దాన్ని లైట్గా తీసుకుంటాను. కానీ ఉన్న నిజం చెబితే మాత్రం ఏదీ లేకుండా తప్పిస్తాను. లేదా మీరు ఆ పని చేయడం చాలా తప్పు. నేను కానీ ఇప్పుడు మిమ్మల్ని శిక్షించాననుకోండి, మీకున్న ఉద్యోగాలు పోతాయి, మంచి పేరు పోతుంది. ఆ తర్వాత నీకు లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు వస్తాయో ఒక్కసారి ఊహించుకొని నిజాలు చెప్పండి.
ధైర్యంగా కొన్ని పనులు చేసినప్పుడు చేసిన పని చెప్పడానికి ఆ ధైర్యం ఎందుకు? నిజంగా చెప్పండి, ఆయన మీ జీవితంలో ఏ తప్పు చేస్తే మీరు అలా కత్తితో పొడవాలి అన్నంత కక్ష పెంచుకున్నారు? అది చెప్పాల్సిన అవసరం మీకుంది కదా. బైదిబై, ఆ విషయాలు నాకెలా తెలుసు అనుకుంటున్నారా? ఆ ఇంట్లో పనిచేసే రంగి ఉంది కదా, దానికి నోరు ఊరుకోదు. తెలుసుకున్న విషయాన్ని చెప్పడం అలవాటు. అక్కడ డాక్టర్ సుకన్య గారు వైద్యం చేయడం, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం, సీక్రెట్గా వినడం అవన్నీ కూడా ఆవిడ ద్వారా మాకు మొత్తం తెలిసాయి. మీరు అక్షయ్ గారింట్లో ఉండాల్సిన అవసరం ఏముంది? అంటే మీరు చంపడానికే వెళ్ళారా? చంపేస్తే అది పెద్ద కేసు అయ్యేది. మీ అమాయకత్వం చూస్తుంటే నాకు అర్థమవుతుంది. నేను ఒక సిస్టర్గా భావించి అడుగుతున్నాను. ఉన్న నిజాలు ఉన్నట్లుగా చెబితే చాలా మంచిది. లేకపోతే లేనిపోని కష్టాల్లో ఇరుక్కుంటారు అందరూ. నాలాంటి ఆఫీసర్లు ఉండరు అన్న సంగతి మీకు బాగా తెలుసు. ఈ కేసు నా నుండి దాటిందంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళు వాళ్ళ ట్రీట్మెంట్ ఇచ్చి మరి మీతో నిజం కక్కిస్తారు. ఆ తర్వాత జరిగేవన్నీ మీకు తెలిసినవే. కాబట్టి చదువుకున్న వారు, ఇంత ఉద్యోగం సంపాదించిన వారు, మీకు తెలివితేటలు లేవు అని నేను అనుకోను. చెప్పండి. అక్షిత తప్పించుకోలేని పరిస్థితి ఏర్పడింది. నేనే ఆయన్ని కత్తితో పొడిచాను. అందుకే వెళ్ళాను, చంపేయాలని వెళ్ళాను, కానీ కుదరలేదు, బతికిపోయాడు అన్నది కోపంగా అక్షిత. అంత కక్ష నీకెందుకు వచ్చిందమ్మా అంటూ నవ్వారు. ఆ అమ్మాయి కోపాన్ని చూసినా కూడా హాస్యంగా అనిపించింది పరంకుశం గారికి. కత్తి పదును లేదంటావా అన్నారు. మీకు హాస్యంగానే ఉంటుంది, ఆయన చచ్చిపోతే అప్పుడు తెలిసేది అన్నది కోపంగా అక్షిత. అదంతా నాకు అనవసరం, అసలు నువ్వెందుకు అలా చేశావు, ఆ విషయం చెప్పు చాలు అన్నారు పరంకుశం గారు సీరియస్గా. ఆ అక్షయ్ మా అమ్మను మోసం చేశారు అన్నది కోపంగా. మీ అమ్మను హీరో అక్షయ్ గారు మోసం చేశారా, ఏంటది అన్నాడు ఆశ్చర్యంగా చూస్తూ. ఉన్నమాట ఉన్నట్టు నిజం చెప్పు అన్నారు. మా అమ్మ పేరు సుమ, చాలా అందంగా ఉంటుంది నాకు లాగానే. ఆమెకు హీరో అక్షయ్ గారంటే చాలా అభిమానమంట. ఆయన చూడాలని ఎంతో తపించిపోయేది. హైదరాబాద్ నగరంలోనే కదా ఉండేది. అప్పుడప్పుడు ఆయన ఏదైనా ఫంక్షన్లకు వెళితే వెళ్ళి చూస్తూ ఉండేదంట. అలా ప్రేమను పెంచుకుంది మా అమ్మ. అలా ప్రేమించినప్పుడు అంటూ జరిగిన విషయం కళ్ళకు కట్టినట్లు చెప్పింది అక్షిత. అయితే మీ అమ్మను మోసం చేయడానికి అవకాశం హీరో గారికి ఎలా వచ్చిందో అన్నాడు. ఆ అమ్మాయి చెప్పే మాటలు నిజం కావు అని అనిపిస్తూ ఉండడంతో పరంకుశం గారు అలాగే ఉంటుందండి, మాలాంటి అమాయకులు ఆడవాళ్ళ జీవితాలు అంటే హాస్యంగానే ఉంటాయి మీలాంటి వాళ్లకు. ఆయన హీరో కదా, అందరికీ గొప్పగా ఉంటారు. మరి సినిమాల్లో పాత్రలన్నీ కూడా చాలా గొప్పగా వేస్తారు కదా, అందుకని దాన ధర్మాలు కూడా చేస్తారు. ఇలాంటి తప్పులు చేస్తే పాపాలుంటాయని, అవి పోతాయని అంటూ కోపంగా చెప్పింది అక్షిత. చాలే ఊరికో, ఉన్న విషయం చెప్పు ముందు అన్నారు సీరియస్గా పరంకుశం గారు. మా అమ్మకున్న ఇష్టంతో మా అమ్మమ్మను బతిమాలి హీరో అక్షయ్ గారు ఉండే ప్రాంతంలో పక్కనే ఉన్న చిన్న ఇంట్లో అద్దెకు చేరారు. రోజు అక్షయ్ గారిని చూడొచ్చు అనుకుంటూ అలాగే అక్షయ్ గారిని చూస్తూ ఉండేది మా అమ్మ. అప్పుడప్పుడు ఆయన పైకి వచ్చినప్పుడు సుమ అని అనుకుంటూ ఉండేవారట. అంటే ఆయనకు నేను ఇష్టమే అని మా అమ్మ అర్థం చేసుకుంది. వాళ్ళ మామయ్య భూషణం అని ఎవరో ఉండేవారట. ఆయన కోపంగా చూసేవారట అమ్మ వైపు. ఆయన లేని సమయంలో అక్షయ్ గారు డాబా మీద కనిపిస్తే మాత్రం చూస్తూ ఉండేదట మా అమ్మ.
అలా చూడడం వల్ల ఇప్పుడు ఏం జరిగింది? అందుకని కక్ష కట్టావా ఏమిటి? చూస్తుంది అంటూనే చెప్తున్నావు కానీ ఆ తర్వాత ఏమిటో చెప్పడం లేదన్నారు చిరాగ్గా పరంకుశం గారు. ఆ తర్వాత జరిగిందేమిటో చెప్పవే తల్లి అన్నది అర్చన. ఏముంది, అలాగే కొన్ని రోజులకు భూషణం గారు వాళ్ళు ఊరు వెళ్ళారంట. అక్షయ్ గారు ఒక్కరే ఇంట్లో ఉన్నారంట. అలా మా అమ్మ వెళ్ళిందంట తన ప్రేమను చెప్పుకోవాలని, ఆయన ప్రేమను తెలుసుకోవాలని. ఆ రోజు బాగా గాలివాన వచ్చిందంట. అమ్మ ఇంట్లో అడుగు పెట్టడమే కరెంటు పోయిందంట. ఆ చీకట్లో మా అమ్మ లోపలికి వెళ్తే ఎదురుగా ఒక మనిషి తగిలారు. అక్షయ్ గారు అంటే ఊ అన్నారంట. మీరంటే నాకు చాలా ఇష్టం, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంటే కూడా ఊ అన్నారంట. నేనంటే మీకు ఇష్టం కదూ అన్నదంట అమ్మ. ఊ అంటూ ఇష్టమే అన్నట్లుగా అమ్మను దగ్గరకు తీసుకున్నారు. ఆ తర్వాత ఏముంది, అమ్మ జీవితం పాడు చేశారు. అలా మా అమ్మ నెల తప్పడం జరిగింది. మా అమ్మమ్మ అక్కడ ఉండకూడదు అని చెప్పి వాళ్ళ పల్లెటూరు తీసుకువెళ్ళిపోయింది. అక్కడకు వెళ్ళిన తర్వాత మంత్రసాని దగ్గరకు వెళితే అందరికీ తెలుస్తుందని అమాయకురాలైన మా అమ్మమ్మ డాక్టర్ గారి దగ్గరకు తీసుకెళ్ళిందంట. ఆమె చడామడా తిట్లు తిట్టిందంట. బుద్ధిగాని లేదా, ఎవరో తెలుసుకొని పెళ్లి చేయి, అంతేకాని గర్భంలో ఉన్న శిశువును చంపమని చెప్తున్నావా, నువ్వు తల్లివేనా అంటూ నీతులు చెప్పి నన్ను బ్రతికించింది. అమ్మ కడుపులో ఉన్నాను కదా. అప్పుడు ఆ డాక్టర్ అమ్మ మాటలకు మా అమ్మకు బాధ కలిగి ఒక ప్రాణాన్ని చంపడం నాకు ఇష్టం లేదమ్మా అని అలాగే ఉంచుకుందంట. పైగా అక్షయ్ గారి బిడ్డ కదా, నా బిడ్డగా పెంచుకుంటాను, ఆయన దగ్గరకు వెళితే తప్పకుండా ఒప్పుకుంటారు అని చెప్పడం. ఆ తర్వాత మా అమ్మమ్మ ఆ దిగులుతో చనిపోవడం జరిగింది. నేను పుట్టాను. మేము దూర ప్రాంతాలకు వెళ్ళి అలాగే ఉంటున్నాము. నాకు 3 ఏళ్ల వయసున్నప్పుడు అక్షయ్ గారు ఇల్లు తెలుసుకొని వెళ్ళాం. భూషణం గారు ఉన్నారు. ఆ సమయంలో మా అమ్మ ఏదో మాట్లాడితే పోలీసుల్ని పిలిపించి ఇంట్లో దొంగతనం చేశావని ఇంకా ఏవో చెప్పి జైల్లో పెట్టిస్తాను, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఈ మాట మళ్ళీ బయటకు వచ్చిందంటే చంపించేస్తాను నిన్ను, నీ కూతుర్ని అంటూ చాలా బెదిరించారట. అందుకే మేము దూరంగా వెళ్ళి బతుకుతున్నాం. అంటే అక్షయ్ గారు నీకు తండ్రి అంటావు, మరి తండ్రి అయినప్పుడు చంపాలని ఎందుకు అనుకున్నావు అన్నారు పరంకుశం గారు. చక్కగా మా అమ్మను మోసం చేసి తెలియనట్లుగా ఉండిపోయి ఆయన వేరే పెళ్లి చేసుకొని హాయిగా ఆనందంగా ఉన్నారు కదా. పెద్దవారు కాబట్టి, డబ్బున్నవారు కాబట్టి ఏదైనా చేయగలుగుతారు. కానీ మా అమ్మ మిషన్ కుట్టి ఎన్నో బాధలు పడి నన్ను పెంచుతూ చదివించింది. ఎప్పుడు ఏడుస్తూ ఉండేది. పెళ్లి చేసుకోవాలి అనుకోలేదామె. కానీ మా అమ్మకు దూరం బంధువు ఆయన అమ్మని చూసి పెళ్లి చేసుకున్నారు. మా ఇద్దరిని బాగానే చూసేవారు. కానీ కొంతకాలానికి ఆయన కూడా చనిపోయారు. ఆ తర్వాత తమ్ముడు, నేను, అమ్మ, అలాగే నాన్నగారికి కొంత ఆస్తి ఉండడంతో ఇలా జీవితాన్ని వెళ్ళబుచ్చాం. అమ్మ మోసపోయిందన్న సంగతి తెలిసి కూడా నన్ను కూడా బిడ్డలాగా ప్రేమగా చూసేవారు మా నాన్న. అటువంటి వాడు నాన్న అవుతాడు, కానీ మోసం చేసిన వాడు నాన్న ఎలా అవుతాడు? ఆ ద్రోహిని చంపాలనుకున్నాను. ఈరోజు ఏడుస్తూ ఉండే అమ్మను.
ఒకరోజు గట్టిగా అడిగితే చెప్పేసింది నిజాలు. ఆ అవకాశం ఎప్పుడు వస్తుందో అని అనుకుంటూ హీరో అక్షయ్ గారంటే అభిమానం అన్నట్లు అందరికీ తెలిసేలాగా ఆయన సినిమాలకు వెళుతూ రకరకాల వేషాలు వేస్తూ అందరి ముందు అలాగే నటించేదాన్ని. అప్పుడప్పుడు ఆయన సినిమాలకు చాలా బాగున్నాయంటూ అడిగిన వారికి సమాధానాలు చెప్తూ టీవీలో కూడా కనిపించేదాన్ని. ఆయనకు తెలియాలని అవన్నీ చూసే రేంజ్లో ఆయన లేరు కదా. అందుకే ఎలాగైనా నేను ఉద్యోగం సంపాదించి మా అమ్మను తమ్ముని చూసుకోవాలి. మా అమ్మ జీవితాన్ని నాశనం చేసిన వాడిని చంపేయాలనుకున్నాను. రోజు ఏడుస్తున్న మా అమ్మను అలా చూస్తూ ఉంటే నా ప్రాణం విలవిలలాడేది తెలుసా అంటూ కోపంగా అడిగింది అక్షిత. అసలు జరిగిన నిజమేమిటో తెలీదు. ఆ చీకట్లో ఉన్నది అక్షయ్ గారు అవునో కాదో మీ అమ్మకు తెలీదు. మీ అమ్మాయి అమాయకత్వంతో అనుకుని ఉండవచ్చు. అదే అమాయకత్వం కొంత నీలో కూడా కనిపిస్తుంది. నిజంగానే మీ అమ్మని పెళ్లి చేసుకున్నవాడు దేవుడే కావచ్చు. మీ అమ్మను మోసం చేసింది అక్షయ్ గారే అని మనం ఎలా చెప్తాం? రుజువు ఎలా? సాక్ష్యాలు లేవు అంటున్న పరంకుశం గారి మాటలకు ఇలాగే పోలీస్ కేసు పెడితే ఇలాగే చెబుతారని, కోర్టుకు వెళ్ళినా కూడా మాకు ఇటువంటి తీర్పే వస్తుందని తెలిసి నేను ఆయన్ని చంపేయాలనుకున్నాను అన్నది అక్షిత. చాలా గొప్పదానివమ్మా అంటూ నీలో ఉన్న అనుమానాన్ని కూడా నేను కనిపెడతాను. అప్పటి వరకు నువ్వు ఇలాంటి ప్రయత్నాలు చెయ్యకు. ఈ విషయం బయటకు నేను రానివ్వను. నువ్వు చాలా పద్ధతిగా ఉద్యోగం చేసుకుంటూ మీ అమ్మ వాళ్ళను చూసుకుంటూ ఉండు. జరిగిన విషయాలు చెప్తాను. అప్పుడు నిజంగా అతను తప్పు చేస్తే శిక్షిస్తాం అని చెప్పారు పరంకుశం గారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.